హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో మీకు నాటుకోళ్ళు పెంచేటప్పుడు మనం సహజంగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే, వాటికి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటికి మనం క్యూర్ చేసుకోలేకపోతాం. అలాగే కోళ్ళు అయితే చనిపోతాయి. సరే, మనం అలా చనిపోతున్నాయి కదా, కేజీలు వేసి మనకు కాస్త స్థలం ఉంది, కాస్త మనం వాటిని అన్నింటిని సంరక్షించి ఎవరు కూడా ఎత్తుకోపోకుండా వాటికి నీట్గా న్యూట్రిషన్ ఫుడ్ అందియాలనుకున్నప్పుడు దానికి ప్రోటీన్ లోపం ఉంటుంది. అంటే ఏదైనా కోడి కానీ మనిషి కానీ మనం ప్రోటీన్ వాల్యూస్ ఉన్నవి తింటేనే మనం ఆరోగ్యంగా బాగుంటాం. అటువంటిది కోళ్ళ విషయానికి వస్తే మనం వాటిని కరెక్ట్గా మనం చూసుకోవాలి కాబట్టి వాటికి విటమిన్స్ అలాగే మంచి పోషక ఆహారం అందియాలి కదా. అందుకోసమనే సాధారణ కోళ్ళు అయితే బయట తిరిగేటప్పుడు పురుగులు వాటిని తింటాయి అన్నమాట. నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఏంటంటే మనమే తయారు చేసి వాటికైతే వేస్తాం. ఎందుకంటే అవి బయట తిరగవు కాబట్టి, బోన్లోనే ఉంటాయి కాబట్టి మంచి ప్రోటీన్ వాల్యూ, కోడి బాగా గ్రోత్ రావాలన్నా బాగా వేగంగా పెరగాలన్నా కూడా మంచి ఈ పురుగులు అనేది చాలా అయితే యూజ్ అవుతాయి అన్నమాట. ఇవి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ చాలా ఫామ్లో కూడా ఈ ఖచ్చితంగా యూజ్ చేసుకునేది అనమాట ఈ పురుగులు అనేది. ఈ చెడ్డ ఏం కాదు, మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే ఎలా తయారు చేసుకోవాలి, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దీనివల్ల ఎన్ని లాభాలు ఉంటాయి అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో మీకు ఇప్పుడు చూడండి, మీకే అర్థమవుతుంది. లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం, వీడియోలోకి వెళ్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం సబ్స్క్రైబ్. నేను చెప్పాను కదా, వీటితో చాలా ఈజీగా అయితే పురుగులు అయితే తయారు చేయొచ్చు. ఇది ఏంటంటే ఇది ఇలా అయితే వస్తుంది అనమాట. మీకు చూపించడానికి నేను అలా అయితే చేశాను. ఇది వచ్చి కాటన్ సీడ్స్ అనమాట. అంటే పత్తి విత్తనాలు ఉంటాయి కదా, దాంతో అయితే నూనె అయితే తీస్తారు. ఆ నూనె తీసిన తర్వాత వేస్ట్ అయితే చెక్క అనమాట. ఇది ఈ చెక్కని మనం యూజ్ చేసి పురుగులు అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా మనకు కావాల్సింది ఇదైతే కావాలి, కాటన్ సీడ్స్ కేకు. మనం 1 కేజీ తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. 1 కేజీకి ఒక పావు కేజీ తవుడు అయితే తీసుకోవాలి. ఆ తవుడు కూడా మనకి ప్రత్యేకంగా అయితే ఉండాల్సిన అవసరం లేదు. మనకి నార్మల్ తవుడు ఏదైనా పర్వాలేదు, కాస్త ఉంటే సరిపోతుంది. ఇంకోటి ఇటువంటి ట్రే అయితే ఒకటి కావాలి, ఏదో ఒకటి, అంటే ఫ్లాట్ టైపు స్క్వేర్ టైప్ కానీ ఏదైనా పర్వాలేదు. కాస్త నీళ్లు అవన్నీ ఆగేటట్టు అనమాట. మనం చేయాల్సిందల్లా వీటిని దీంట్లో వేసుకోవాలి. తవుడు కాస్త మిక్సింగ్ చేసుకుని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను మీకు. ఇదిగోండి తవుడు కూడా దీంట్లోనే వేసుకొని నేను 2 పిడికలు వేసుకున్నాను. కాస్త అటు ఇటుగా ఏం ఇబ్బంది లేదు. ఈ తవుడిని బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఈ తవుడిని మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు మనం వాటర్ అయితే వేయాలి. వీటిని మనం ఎటువంటి వాటర్ వేయాలో అంటే మనకి బ్లీచింగ్ వాటరు, అలాగే ఇంకా క్లోరిన్, ఎటువంటి ఐటమ్స్ కలపని వాటర్ అయితే కావాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెష్ ట్యాప్ వాటర్ అయితే సరిపోతుంది. ఇది కలిపేటప్పుడు బాగా ఇది పురుగు పురుగు కలుపుకోవాలి, ఎందుకంటే ఇది డ్రైలో ఉంది కాబట్టి ఇదంతా తేమను బిల్ చేసుకుంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మరీ ఎక్కువ పురుగు కలపకూడదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కువ పురుగులు ఫామ్ అవ్వాలంటే తడి పొడిగా ఉంటేనే ఫామ్ అవుతాయి. దీన్ని ఇదో ఇలా అయితే కలుపుకోవాలి. ఇదండి ఇలాగానే వేసేసుకున్నామంటే నీట్గా ఇది కొంతసేపు కల్లా ఇదంతా బాగా నానిపోద్ది. ఈ గట్టిగా ఉండేదల్లా ఈ తేమని పీల్ చేసుకుంటుంది. ఆ తర్వాత మనం ఎలా స్టెప్ బై స్టెప్స్ నీకు డైలీ డైలీ ఎలా ఉంటుంది అనే విషయాన్ని కూడా నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కాస్త లేట్గా వస్తుంది, కానీ మీకోసం అర్థం అవ్వాలని ఇలా చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా వేసేసుకున్నాం. ఇలా వేసుకున్న దాన్ని మనం ఇలాంటి దగ్గర ఎక్కడ దగ్గర పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని చీమలు తినకూడదు, ఎటువంటి కోళ్ళు కానీ ఎటువంటి జీవి ఏది కూడా తాకకూడదు అనమాట. ఇలాగే ఉండాలి. దీంట్లో వచ్చి ఈగ వస్తుంది అనమాట. ఆ ఈగ వచ్చి గుడ్లు అయితే పెట్టద్దు అనమాట దీంట్లో. అప్పుడు మనకి పురుగు అయితే స్టార్ట్ అవుద్ది. మీకు చూపిస్తాను అది ఎలా ఉంటుందో ఏందని కూడా. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలా అయితే పెట్టేసుకోవాలి మనం. ఇంకా డైలీ అంటే రోజుకు ఒకసారి ఇలాంటి స్ప్రేస్ ఉంటాయి కదా మామూలుగా మంగళ షాప్లో కనుక స్ప్రేస్, అలాంటిది లైట్గా పైన అయితే స్ప్రే చేయాలి. ఇప్పుడైతే చెమ్మ ఉంది కదా, ఇది చెమ్మ అంతా పీల్ చేసుకుంటుంది మొత్తం, ఏం ఉండదు. ఇప్పటికే చూడు ఎలా అయిపోయిందో. ఈ గడ్డలన్నీ నలిగిపోయి అదే మనకి ఈగ అయితే వస్తుంది. అదైతే పురుగు అయితే పెట్టద్దు, గుడ్డు పెట్టి అది పురుగు అయితే అవుద్ది అనమాట. ఇంకోటి అయితే తయారు చేస్తున్నాను బిఎస్ఎఫ్ లార్వాని. అదిగోండి ఆ బకెట్లో అయితే పెట్టాను. పురుగు అయితే స్టార్ట్ అయింది, కానీ అది నేను అనుకున్న పురుగు కాదో తెలీదు. ఆ పురుగు వేరు, ఇప్పుడు నేను చూపించే ఈ పురుగు వేరు. ఇది వచ్చి మనం మ్యాక్సిమం 5 డేస్ అయితే యూస్ చేయగలుగుతాం, 5 to 6 days. ఆ తర్వాత అది మళ్ళీ ఏగ్గా మారిపోతుంది అనమాట. లార్వా స్టేజ్ గడ్డగట్టేస్తుంది. అదే అదనుకోండి, అది రీసైక్లింగ్ మళ్ళీ ఏగ్గా మారాలంటే మనకి దాదాపు 45 డేస్ అయితే ఉంటుంది. అంత విషయం ఉంటుందన్నమాట. ఆ పురుగు అనేది మనకి చాలా రంగాలకు యూస్ చేస్తుంటారు. అది కానీ వర్కౌట్ అయితే మీకు ఆ వీడియో కూడా చేసి చూపిస్తాను. వీడియో అంతవరకు వీడియోస్ చూస్తున్నాండి. వీడియో నచ్చితే లైక్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది రెండో రోజు అనమాట. దానికి మీరు కనిపిస్తుందా? అందులో ఈగ ఉంది ఒకటి. ఇదిగోండి ఇంకోటి కూడా ఇటు బయట తిరుగుతున్నాయి. ఇదిగోండి అక్కడ ఉంది ఈగ. అవి దాంట్లోకి వెళ్ళి గుడ్లు అయితే పెడతాయి. మీకు దాంట్లో దిగి అవి జత కట్టి గుడ్లు అయితే పెడతాయి అనమాట. అప్పుడు దాంట్లో పురుగు అయితే స్టార్ట్ అవుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు చూపించాను కదా, 6 రోజుల తర్వాత అయితే ఎలా అయితే తయారయ్యాయి అనమాట. ఇవి ఇంకొద్ది రోజుల్లో మళ్ళీ ఈగలుగా అయితే మారుతాయి అన్నమాట. ఇదే మనకి కరెక్ట్ సైజ్ అనమాట, ఉండాల్సిన సైజు. ఇంకో 1 డే అయితే ఉంచుకోవచ్చు. ఇంకో 3 డేస్ పై అబోవ్ ఏంటంటే ఈగలు స్టార్ట్ అవుతాయి, మనకి వెళ్ళిపోతాయి. ఇప్పటికే కాస్త చిన్న చిన్నవి ఉన్నాయి, అంటే నేను కొద్ది ఎక్కువ రోజుల కోసం ఉంచాను. ఇదిగోండి పురుగు సైజు చూసారా, ఈ మాదిరిగా ఉంటుందన్నమాట. సరిపోతుంది మనకి.
ఇదిగోండి నేను చూపిస్తాను ఈగ, అదే ఈగ అనమాట, నాని ఈగ అనమాట. ఈగ సినిమాలో ఉంటుంది చూసు, అలా అటువంటి ఈగ అనమాట అది. కానీ వీటిల్లో చాలా రకాలు ఉంటాయి. మనకి హోమ్ ఫ్లైస్ అంటే ఇవి అనమాట. వీటి ద్వారా మనం వీటిని తయారు చేసుకోవచ్చు. వీటిని ఎప్పుడైతే తీసుకోబోయి నా కోళ్ళకైతే వేస్తాను. ఇదిగో నా షెడ్డు. ఈ ఫ్యూచర్లో నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను, ఈ షెడ్కి ఎంత ఖర్చు అయింది ఏంటనేది. ఇదిగోండి ఇప్పుడైతే ఈ కోళ్ళు అయితే అన్నీ రెడీగా ఉన్నాయి తినడానికి. పాపం చాలా ఆకలిగా ఉంది. ఈ ట్రేలో వచ్చి నేను ఎప్పుడు కూడా పురుగులు లేదంటే కాయగూరలు వేస్టేజ్ చేస్తుంటాను. ఇంకోటి అయితే ఉంది, దాంట్లో అయితే నేను జొన్నలు, ఈ అలసందలు, ఇది రకరకాలు ఉంటాయి కదా, అవన్నీ దాంట్లో అయితే వేస్తుంటాను. ఇదిగోండి వెయ్యంగానే చూసారా ఎంత ఆత్రంగా తింటున్నాయో. అంటే ఇవి లోపల ఉండేవి కదా, బయట తిరిగితే అడ్డమైన గడ్డి అంటే తింటాయి. ఇవి ఏంటంటే మనం ఫామ్లో మనం తయారు చేసుకునే మన ఇంట్లో కాబట్టి ఈ న్యాచురల్గా ఇవి మంచిగా హెల్తీగా అనమాట. కొన్ని తెలిసిందే కదా, పెంటలో వాటి దాంట్లో కూడా పురుగులు పుడతాయి. అలాంటివి తిన్నాయంటే కాస్త హెల్త్గా బాగలేకుండా వస్తాయి. రెండోది ఒకదానికొకటి డిసీజ్ కూడా వస్తుంటాయి. వీటిలో ఏంటంటే మనం మన ఇంట్లో ఇక్కడ ఇంటి దగ్గరే మనం ఇలా నేను చూపించినట్టు మేము చాక్కుంటాం కాబట్టి మనకి జబ్బులు రావడం చాలా వరకు తక్కువ. ఏదో 10%లో 100లో 10% తప్పనిచ్చి మిగతా 90% మ్యాక్సిమం రావు. మనం 2 రోజులకు ఒకసారి కానీ అలా ఇసుక ఏదైతే కింద ఉంటుందో కోడి రెట్టలు వేస్తాయి కదా, ఆ రెట్టలన్నింటినీ కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇవన్నీ క్లీన్ చేసుకుంటే వాటికి కూడా బాగుంటాయి. లేదు నెలకు ఒకసారి లేదా 2-3 నెలలకు ఒకసారి కానీ డిస్ఇన్ఫెక్షన్ స్ప్రేస్ ఉంటాయి, అవి యూజ్ చేసుకోవచ్చు. మామూలుగా ఇవి ఫారెన్ కోళ్ళకి అయితే యూజ్ చేస్తారు, నాటుకోళ్ళకి ఏం అక్కర్లేదు. మన గాలి వెలుతురు పోతూ ఉంది కాబట్టి మనకి not a problem. కింద ఇసుక అయితే క్లీన్ చేసుకోవాలి, కోడి పెంట వాసన అయితే రాకుండా. నీళ్లు తరచుగా రోజులో కనీసం వీలైతే 2 సార్లు లేదంటే ఒకసారి తరచుగా మార్చుకోవడం మంచిది. నీళ్ళ ద్వారా అయితే ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. రెండోది చల్లటి కాలం కదా, నీళ్ళు కాస్త అయితే తక్కువ తాగుతుంటాయి.
దా దా వా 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 ఆ ఆ ఆ
అందుకోసం మనం కాస్త తేమతో ఉన్న ఫుడ్ని ఇవ్వడం మంచిది, అవి డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటాయి. అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాగే ఎండాకాలం కూడా చాక్కోవాలన్నమాట.
ఆ ఆ ఆ ఆ ఆ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. మీకేం డౌట్స్ ఉంటే అడగండి, దాని గురించి కూడా వీడియోస్ చేస్తుంటాను. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, అంటే నేను కూడా చూడండి, నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, ఉంటాను, బాయ్ బాయ్.